ఈరోజు వినిపించబోతున్న కథ నువ్వంటే నాకెంతో ఇష్టం. రచన దమయంతి గారు. పదిన్నరైంది. ఆఫీస్లో అడుగు పెడుతూ చూశాను. నీలం చీర అమ్మాయి మేనేజర్తో మాట్లాడుతోంది ఎదురుగా కూర్చుని. ఆశ్చర్యమో ఆనందమో తెలియని స్థితిలో నా కళ్ళు ఆగాయి. ఆ అమ్మాయిని వెనక నుంచి కానీ పక్కల నుంచి కానీ వెయ్యి మందిలోనైనా చూసి పోల్చుకోగల సాన్నిహిత్యం నాకుంది. ఆ అమ్మాయిని అలా చూసిన క్షణం నా కళ్ళల్లో మెరిసిన మెరుపుని నేనైతే చూడలేదు గాని గ్రహించాను. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇక చూడలేనేమో అనుకుంటున్న సమయంలో చూసినప్పుడు నాలో కలిగిన ఉద్వేగాన్ని ఆపే శక్తి నాకు లేకపోయింది. ఏం బ్రదర్ అలా చూస్తున్నావు? మేనేజర్ గాని ముద్దిస్తున్నాడా? అటుగా వస్తూ అన్నాడు కుమార్. అతనికి నా దగ్గర చనువుంది. అదేం కాదు గాని ఎవరా అమ్మాయి అన్నాను. కుమార్ అటుకేసి చూశాడు. బాగుంది కదూ రహస్యంగా అన్నాడు. నోరు మూసుకుని అసలు విషయం చెప్పు. కొత్త క్లర్కు ఈరోజే చేరింది చెప్పాడు. మన ఆఫీస్లోనే అక్షరాల. How nice నాలో నేనే అనుకుంటున్నట్లన్నాను. నీకు గాని తెలుసా అమ్మాయి అడిగాడు కుమార్ నన్ను. అనబోయి ఆమె తెలీదు అన్నాను. పేరేమిటి? తెలీదు ఇంకా, ఉండు కనుక్కొస్తా. కుమార్ అదే పని మీద వెళ్ళాడు. సీటు దగ్గరికి నడిచాడు. నమ్మలేకపోతున్నాను, కానీ కళ్ళకెదురుగా కనబడుతుంటే నమ్మకుండా ఎలా ఉండటం? ఆ అమ్మాయిని మొదటిసారిగా నీలం రంగు చీరలో చూశాను. చిన్నప్పటి నుంచి నాకు ఆ రంగంటే చిరాకు. అటువంటిది ఆ అమ్మాయిని ఆ రంగు చీరలో చూడగానే నీలం రంగుకి ఇంత అందం ఉందా అనిపించింది. ఆలోచించగా అది ఆ అమ్మాయి కట్టుకున్నందువల్లే అని తేలింది. సీట్లో కూర్చున్నాను కానీ ఏ పని తోచడం లేదు. లేచి టాయిలెట్ కేసి నడిచాను. అద్దంలో చూస్తూ తలదువ్వుకుని బయటకొచ్చాను. నా గుండె ఓ క్షణం ఆగినట్టుంది. ఆ అమ్మాయి నా కేసు చూసింది. ఆగిన గుండె తిరిగి అతివేగంగా కొట్టుకోవడం నాకు స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకిలా నా వెంట పడతావు? ఆ అమ్మాయి వేసిన ప్రశ్నతో నాకు లోకం తెలిసింది. సర్దుకున్నాను. నేనా అన్నాను అయోమయంగా. అవును అంది తడుముకోకుండా. ఆ అమ్మాయి బింకం చూస్తే ఏడిపించాలనిపించింది. మరొకరెవరూ పడకుండా అన్నాను నవ్వుతూ. షటప్, చూడు నిన్ను చూస్తే నాకు అసహ్యం, కానీ నాకు మాత్రం ఆ అభిప్రాయం లేదు అన్నాను. దయచేసి నా వెంట పడకు అని చాలా పొగరుగా అంది. దయచేయకపోతే కావాలని అడిగాను. ఏం చేయాలో నాకు తెలుసు. Okay, proceed then, all the best రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. ఏదో ఒకటి మాట్లాడుతూ ఆ అమ్మాయిని ఆపాలని, దాంతో ఆమెని మరికో మరి కాసేపు దగ్గరగా చూసే అవకాశం ఉంటుందని చేసిన నా ప్రయత్నం ఫలించలేదు. ఎంతో మంచిగా మాట్లాడాలనుకున్న నా నిర్ణయాల్ని ఆ అమ్మాయి మాట తీరు మార్చేస్తోంది. ఆమె గొంతులో ధ్వనించే పొగరు నన్ను మొండిగా ప్రవర్తించేలా చేస్తోంది. అది నా బలహీనత కావచ్చు. సీట్లోకి వచ్చి కూర్చున్నాను.
కుమార్ వచ్చాడు హడావిడిగా. గురు, ఆ అమ్మాయి పేరు తెలిసింది అన్నాడు. ఏమిటి? నాలో ఆసక్తి నాకు తెలియకుండానే బయటపడింది. చెబితే ఏమిస్తావు? అదేదో పెద్ద విషయం అన్నట్లు ఊరించాడు నన్ను. నీ బొంద, నీకివ్వడమేమిటి? నువ్వు చెప్పకపోయినా తెలుస్తుంది అన్నాను. అది నిజమే, కాబట్టి నేను చెప్పడమే మంచిది. ఆ అమ్మాయి పేరు అనురాధ అన్నాడు అని నా మొహంలోకి చూశాడు. సరే పోయి సీట్లో కూర్చో, మేనేజర్ చూస్తున్నాడు అన్నాను. కుమార్ వెళ్ళిపోయాడు. అనురాధ అందానికి తగ్గ పేరు, కానీ ఆ గర్వం. జేబులోంచి ప్యాకెట్ డైరీ తీసి మొదటి పేజీలు తిప్పాను. ఇదెలా సాధ్యం? అంతుబట్టడం లేదు. అలా ఎంతసేపు కూర్చున్నానో తెలీదు. సార్, మేనేజర్ పిలుస్తున్నారు, ప్యూన్ చెప్పాడు. వినిపించింది. పావుగంట తర్వాత తిరిగొచ్చి సీట్లో కూర్చున్నాను. టేబుల్ పైన కాగితాలు కదులుతున్న ఆలోచనలు వదలడం లేదు. అనురాధని మొదటిసారి ఒకటి రెండు మూడు నెంబర్ బస్సులో చూశాను. నిర్మల్ ఇండస్ట్రీ స్టాప్లో ఎక్కి కోటి సర్కిల్ దగ్గర దిగిపోతుంది. ఆ అమ్మాయిని చూసిన మొదటి క్షణం నా మనసు ఇది అని చెప్పలేని ఓ స్థితికి చేరుకుంది. పరిసరాలన్నీ మర్చిపోయి ఆ అమ్మాయిని కళ్ళార్పకుండా చూశాను బస్సు దిగే వరకు. నేను అలా చూడడానికి కారణం ఆ అమ్మాయి అందమే అని చుట్టుపక్కల వాళ్ళు అనుకున్న ఆ అభిప్రాయాన్ని అవునని కాదని అనగలిగే స్థితిలో లేను నేనప్పుడు. ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా రోజూ ఇదే పరిస్థితి ఎదురైంది నాకు. ఆ అమ్మాయికి విడవకుండా ఎప్పుడూ అంటిపెట్టుకుని తిరిగే ఓ స్నేహితురాలుంది. గర్వం కేవలం మా ఇద్దరి సొత్తు అన్నట్టుగా ఉండేది వాళ్ళ ప్రవర్తన బస్లో. అందము గర్వము ఒకే చోట కలిసుంటాయన్నమాట వాస్తవమైతే ఆ అమ్మాయి అందగత్తేనని, ఆ అందగత్తెకి గర్వం ఆభరణమని ఒప్పుకుని తీరాలి. అదే నాకు బాధ కలిగించిన విషయం. ఆ అందమైన నల్లని కళ్ళల్లో పొగరికి బదులు వినయం తొంగి చూస్తే అనుకుంటాను నేను ఇప్పటికీ. ఆమెకి నేను గుర్తున్నానని, నేనంటే తనకి కోపమని తెలుసు. అందుకు నేనేం చెయ్యాలి? ఆమెను చూడకుండా, చూస్తే మాట్లాడకుండా ఉండలేని నా బలహీనతని ఎలా దారికి తేవాలి? రోజు బస్లో మూడో సీటు దగ్గర నిలబడి తన్ని చూస్తూ ఉండటం ఆమెకు తెలుసు. దానికి సూచనగా మొహంలో చిరాకు స్పష్టంగా కనిపించేది. నా గురించి స్నేహితురాలితో ఏదో చెప్పి ఆ పిల్ల తలతిప్పి నా కేసి చూసి నవ్వుతూ ఏదో అనడం అన్నీ నాకు తెలుసు. ఆమె నా పట్ల చూపే విముఖత కొద్ది రోజుల్లోనే నాకు అర్థమైనా నా ప్రవర్తనలో మార్పు రాకపోవడం నాకే ఆశ్చర్యాన్ని కలిగించేది. ఆ రోజు బస్సులో ఎప్పట్లా నుంచున్న నేను ఆమె పుస్తకాల మధ్య నుంచి ఏదో జారిపడటం చూశాను. అందుకని అది చూశాను. బస్ పాసు విమెన్స్ కాలేజీలో బీఎస్సీ చదువుతోందని తెలిసింది. పేరు చూసేంతలో ఆమె చూసింది. ప్రపంచంలో ఉన్న అసహ్యాన్నంతటినీ తన మొహంలోకి ఎరువు తెచ్చుకుందా అనిపించింది నాకు ఆ క్షణంలో. ఇది మీదే అనుకుంటాను. నా మాట పూర్తి కాకముందే నా చేతిలోని బస్ పాస్ని దాదాపు లాక్కున్నట్టుగా తీసుకుంది. కనీసం thanks అయినా చెప్పకుండా గబాల్న అటు తిరిగి నుంచుంది. నేనొక జులాయి వెదవనని, తనని గమనించడమే నా పని అని ఆమె అభిప్రాయం. దానికి తగినట్టుగానే బస్లోనే కాకుండా విడిగా మేమిద్దరం అక్కడక్కడ తటస్థపడటం జరిగేది.
ఇద్దరం ఒకే రూట్లో ఉండటం కారణం కావచ్చు. ఓ ఆదివారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో సుల్తాన్ బజార్ దగ్గర బస్టాండ్లో నించున్న నాకు ఆమె కనిపించింది. ఒంటరిగా ఆ సమయంలో అక్కడ చూడడంతో ఆశ్చర్యంతో పాటు ఆనందము కలిగిన మాట నిజం. ఆమె నన్ను చూసింది. ఓ క్షణం ఆగి తిన్నగా నా దగ్గరికి వచ్చింది. ఆమె ధైర్యం ఆ క్షణంలో నాకు అర్థం కాలేదు. చూడు మిస్టర్, ఆడపిల్లల వెనక పడటం తప్ప నీకేం పనిలేవా? ఈసారి నిజంగానే ఆశ్చర్యపోయాను. అంతలో నాకు సందేహం కలిగింది, మా ఇద్దరిలో ఎవరికి వెనక ఎవరు పడుతున్నాం అని. ఆమె మొహం చూస్తే నవ్వొచ్చింది నాకు, ఉడికించాలనిపించింది. ప్రస్తుతానికి అదే పని అన్నాను. రోషంగా చూసింది నా కేసి. జాగ్రత్త, త్వరలో మరో పని తగలొచ్చు హాస్పిటల్లో అని అక్కడ మరో క్షణం నిలవకుండా జనంలో కలిసిపోయింది. ఆమె చూపులో మాటలో ఎంత గర్వముందో ఆ నడకలోనూ అంతే గర్వముందనిపించింది ఆ క్షణంలో ఆమెను చూస్తే. అయితే సిటీలో ఒంటరిగా తిరిగే ఆడపిల్లలకి ఆ మాత్రం ధైర్యం ఉండటం అవసరమని కూడా అనిపించింది. కానీ పరీక్షలైపోయి ఆమె బస్సులో రావడం మానేసిన రోజున నా మనసు పడిన అవస్థ నాకు ఈ రోజుకి గుర్తుంది. అనురాధను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు. ఆఫీస్లో ఆమెను చూసినప్పుడు మొదట నేనెంత ఆశ్చర్యపోయానో నన్ను చూసి అనురాధ కూడా అంతే ఆశ్చర్యపడి ఉండాలి. నీకు ఈ విషయం తెలుసా? లంచ్ అవర్లో కుమార్ అన్నాడు నాలుగు రోజుల తర్వాత. ఏ విషయం అన్నాను ఏమీ పట్టనట్లుగా. అనురాధకి పెళ్ళైందన్న విషయం. వాట్, నిజంగా? ఈసారి నా ఆసక్తిని ఆపలేకపోయాను. అనురాధ మొహం చూడటమే తప్ప మిగతావి పట్టించుకోనందుకు నన్ను నేను తిట్టుకున్నాను. అలా ఆశ్చర్యపోతున్నావు? నీకేమాత్రమైనా ఆశలాంటిది ఉందేమిటి? ఎందుకైనా మంచిది, అలాంటివేం పెట్టుకోకు. ఆవిడకసలే ముక్కు మీద కోపం, ఆ పైన బోల్డంత గర్వం అనేసి సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయాడు కుమార్. అయితే కుమార్ చెప్పిన ఈ విషయం కూడా నాలో మార్పును తేలేకపోయింది. ఎందుకు నేనంటే ఆమెకు అంత కోపం? ఏమిటి నేను చేసిన నేరం? నా కేసు ఎందుకంత చిరాగ్గా చూస్తుంది? ఒక్కొక్క మనిషిని చూస్తే ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది కాబోలు. అది నా అదృష్టమా, ఆమె దురదృష్టమా? ఆ రోజు అనురాధ ఆఫీస్కి రాలేదు. రోజు అనురాధను చూడటం అలవాటై ఆమె కనబడకపోతే మనసంతా అదోలా, ఏమీ తోచక పిచ్చి పట్టినట్టుగా ఉంది. మర్నాడు ఆమె రాక కోసం చూస్తూ హాల్లో నుంచున్నాను. గుమ్మంలో ఎదురైంది అనురాధ. ఏమిటలా చూస్తావు? చేదరించుకున్నట్టుగా అంది. మీ మొహాన్ని అన్నాను టక్కున. ఆమె వాలకం నేను ఏం మాట్లాడుతున్నానో తెలియకుండా చేస్తుంది. పిచ్చిగా వాగకు, తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను అంది. సంతోషం, అంటే నన్నింకా తలుచుకోలేదన్నమాట. ఛీ, ఇక్కడ కూడా నీ మొహం ఎదురుతో ఎదురవుతుందనుకుంటే అసలు ఈ ఉద్యోగంలో చేరేదాన్నే కాదు అంది ముందుకు నడుస్తూ. ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు, వదిలిపెట్టొచ్చు. ఆగి చురుక్కును చూసింది. తర్వాత అంది, నీలాంటి వాడికి భయపడేంత పిరికిదాన్ని కాదు. నాకు తెలుసా సంగతి. ఏమిటి నీ ధైర్యం గురించి? ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పుడు నన్ను రక్షించుకోవడానికి మరో మనిషి ఉన్నారని గుర్తుంచుకో అంది.
తప్పకుండా. కానీ పొరపాటున ఎప్పుడైనా మర్చిపోతే? ఆమెతో పాటు ఓ అడుగు ముందుకు వేస్తూ అన్నాను. అనుభవిస్తావు. చరచరా వెళ్ళిపోయింది. ఆ మొహంలో ఎంత కసి, ఎంత ద్వేషం. ఏమిటి నేను చేసిన పాపం? వారం రోజుల తర్వాత ఆఫీస్ నుంచి బయటకొచ్చి నడుస్తున్నాను. పని ఎక్కువగా ఉండి లేట్ అయింది. అలసటగాను చిరాగ్గాను ఉంది. పది నిమిషాలు పిలిస్తే గాని పది నిమిషాలు నడిస్తే గాని బస్టాప్ రాదు. ఏయ్ మిస్టర్! ఎవరో పిలిచారు. వెనక్కి తిరిగి చూశాను. ఎవరూ లేరు. తిరిగి నడక సాగించాను. నిన్నే. ఆగి పక్కకు చూశాను. అతను నాకేసి వస్తున్నాడు. అతన్ని ఇదివరకు ఎక్కడా చూసినట్టు లేదు. ఎవరై ఉంటారు అని ఆలోచిస్తున్నాను. గంగాధర్ నువ్వేనా? అతని ముఖంలోకి పరీక్షగా చూశాను. గుర్తు రాలేదు. అవును, మీరెవరు అన్నాను. నేనెవరో తర్వాత తెలుస్తుంది, ముందు పదా అన్నాడు నడుస్తూ. నేను అనుసరించాను. నీకు తల్లిదండ్రులున్నారా అడిగాడు. లేరు. అతని గురించి ఆలోచిస్తూనే చెప్పాను. పెళ్ళాం పిల్లలు? అతని గురించి అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాను. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే పిచ్చివేషాలేస్తున్నావా? సూటిగా నా కేసి చూస్తూ అన్నాడు. అంటే నిన్ను పడేసి తన్నినా నీ గురించి ఏడ్చేవాళ్ళు పట్టించుకునేవాళ్ళు లేరని వెర్రివేషాలేస్తున్నావా అని తీక్షణంగా చూశాడు. నాకు అర్థం కాలేదు. ఏమిటి నీతో మాట్లాడటం అన్నాను. కాదోయ్, ఆడపిల్లల్ని అల్లరి పెట్టడం అన్నాడు. ఎవరై ఉంటాడితను? అనురాధ నా పైకి పంపించుంటుందా? నాలో తెగింపు చోటు చేసుకుంది. నా ఇష్టం, అడగటానికి నువ్వెవరు అన్నాను మొండిగా. నీ ఇష్టమా? అయితే ఇది నా ఇష్టం అంటూ మరో మాట కోసం ఆగకుండా అరచేత్తో నా దవడ పగిలేలా కొట్టాడు. తేరుకునేలోగానే ఎడం చేత్తో కాలర్ పుచ్చుకొని మొహం పైన భుజాలపైన ఎడాపెడా కొట్టేశాడు. నాకు కళ్ళు తిరిగినట్లయింది. ఒళ్ళు తూలుతుంటే పడకుండా నిలదొక్కునే ప్రయత్నం చేశాను. జాగ్రత్త, మళ్ళీ రాధ జోలికొచ్చావా ఇంతకంటే ఘనంగా సన్మానిస్తాను నిన్ను అని జరిగింది నేను అర్థం చేసుకునేలోగానే గబగబా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. అప్పుడు చూసుకున్నాను, నా ముక్కు నుంచి రక్తం కారుతోంది. నన్ను కన్ను అప్పటికప్పుడే వాచిపోయి కనిపించటం మానేసింది. ఎముకలన్నీ విరగ్గొట్టినట్లు బాధగా ఉంది. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. కొంత దూరం నడిచి ఆటో ఎక్కి రూమ్కి చేరుకున్నాను. అమీర్పేటలో బస్సు దిగి నాగార్జుననగర్ కాలనీకి వెళ్ళాను. నన్ను చూడగానే సరళ ఆంటీ చిన్నబుచ్చుకుంది మొహాన్ని. ఏం బాబు, ఆ రోజు తీరిక లేకపోయిందా అంది నిష్ఠూరంగా. నాకు తెలుసు ఆంటీకి కోపం వస్తుందని. కొడుకు డాక్టర్, అతని పెళ్లి కోసం తొందరపడుతోంది. పుట్టినరోజు సాకుతో గొప్పవాళ్ళందరినీ పార్టీకి పిలిచింది పోయిన ఆదివారం. ఆ విధంగా కొడుక్కి సంబంధం వెతుక్కోవచ్చని ఫోన్ చేసి ప్రత్యేకంగా చెప్పినా నేను రాలేదని కోపం. తీరిక లేక కాదాంటీ, రాలేక రాలేదు. అదేం నీకు తెలుసుగా నవ్వానా దోలా. లోపలికి రా అంది. ఆవిడ వెనకే వెళ్ళాను. చూడు, ఒంటరివాడివి కావడం నీ నేరం కాదు, నిన్ను తమలో కలుపుకోలేక పోయేవాళ్లది తప్పు అంది ఫ్రిడ్జ్ తలుపు తెరిచి మంచినీళ్లు నాకు అందిస్తూ. మంచినీళ్లు తాగాను. ప్రాణం లేచొచ్చినట్లయింది. ఆంటీ చేత్తో ఏదిచ్చినా అలాగే ఉంటుంది. ఈ ప్రపంచంలో నాకు ఆత్మీయులై ఉన్నారంటే అది సరళ ఆంటీ ఒక్కతే. ఆవిడలో తల్లి ప్రేమను చూడగలిగాను. బాధపడకు, రాలేదన్న బాధతో అన్నాను అంది నా తల మీద చెయ్యేసి నిమురుతూ. లేదా ఆంటీ, అది నా బలహీనత. విడివిడిగా వంద మందిలో మాట్లాడగలను, కానీ అందరితో కలిసి అందరి ఎదుట ఏ ఒక్కరితోనూ మాట్లాడలేను. అందుకే నలుగురిలోకి రాలేను. భోంచేశావా అడిగింది నా కేసి చూస్తూ. అన్నాను. నిన్ను చూస్తుంటే అన్నం తిన్నట్లు లేదు, అదేం అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంటూనే నా నుదుటిపైన చెయ్యి వేసి చూసింది. ఆవిడ చేతిని అలాగే పట్టుకున్నాను. పద అన్నం తిందువుగాని అంది. వద్దా ఆంటీ, ఆకలి లేదు. అది అబద్ధమని నాకు తెలుసు. ఆకలి మొహం ఒక్క తల్లికే తెలుస్తుంది. నేను ఒక బిడ్డకి తల్లినే, పద అంది. ఆంటీ ఓ మాట అడగనా భోంచేస్తూ అన్నాను. అడుగు. ఏదైనా మనకిష్టమైన దాన్ని రోజు చూస్తుండాలంటే ఏం చెయ్యాలి? ఆంటీ ఒక్కసారి నా మొహంలోకి చూసింది. అది మనది కాకపోతే సొంతం చేసుకోవాలి. అది మరొకరి సొత్తు అయిపోయినప్పుడు మనమే పనిగట్టుకుని వెళ్ళి చూస్తే సరి. అది వాళ్ళకిష్టం లేనప్పుడు మన ఇష్టాన్ని చంపుకోవాలి. అది సాధ్యం కానప్పుడు? ఏమిటి ప్రశ్నలు, ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ అంది ఆంటీ. సమాధానం చెప్పాంటీ. వస్తువుని మిగలకుండా నాశనం చేస్తే మనశ్శాంతి దొరుకుతుంది అంటే ఆ పని చెయ్యాలి. నో ఆంటీ, అది వీలు కాదు. అది నాశనం కావటానికి వీల్లేదు. ఎక్కడ ఉన్నా అది బాగుండటమే కావాలి. అప్పుడు ఒకటే మార్గం, మనమే దానికి దూరంగా మళ్ళీ అది మన కళ్ళబడకుండా దాని జోలికి పోకుండా ఉండాలి. అది సాధ్యం కాకపోయినా తప్పదు. నేను ఆలోచించాను. గంగా, ఏమిటలా ఉన్నావు, ఒంట్లో బాగుందా? ఆంటీ కంగారు పడింది నా బాలకం చూసి. Thanks aunty అన్నాను. అయినా ఏమిటిదంతా అడిగింది. త్వరలో తెలుస్తుంది. నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది గంగా. ఇక లాభం లేదు. నీ బాధ్యత కూడా నీకిష్టం లేకపోయినా నేనే తీసుకుంటాను అంటున్న సరళ ఆంటీని చూస్తుంటే ఈవిడిని తల్లిగా పొందిన మురళి ఎంత అదృష్టవంతుడు అనిపించింది. అంత శ్రమ అక్కర్లేదా ఆంటీ, సమయం మించిపోయింది అన్నాను. ఏమీ కాదు, సమయం ఎప్పుడూ మించిపోదు, మించకుండా మనం చూసుకోవాలి అంది. రాత్రి పొద్దుపోయే వరకు కూర్చుని లేచొచ్చేశాను. మనసంతా చిరాగ్గా ఉంది. ఏ పని చేసినా శాంతమనేది లేకుండా అయింది. ఫలితంగా ఒకచోట స్థిరంగా నించోలేకపోతున్నాను. ఏ పని మీద మనసు లగ్నం చేయలేకపోతున్నాను. అశాంతిగా ఉంది. పిచ్చి పడుతుందేమోనని భయంగానూ ఉంది. మనసులో అసలు ఆలోచన అనేవి లేకుండా ఖాళీగా బండబారినట్టుగా ఉంది. డైరీ తెరిచి మొదటి పేజీ తిప్పాను. గత కొన్ని రోజులుగా జరిగిన సంఘటనలు, కలిగిన మార్పులు తలుచుకుంటే ఎందుకిలా జరిగింది అన్న ప్రశ్న తలెత్తింది. ఆ రోజు నాపైన అకారణంగా చేయి చేసుకున్నది అనురాధ భర్త అని తెలుసు.
ఓ శనివారం మధ్యాహ్నం ఆఫీస్ అయిపోయిన తర్వాత అనురాధని స్కూటర్ పైన తీసుకువెళ్తుండగా చూశాను. జరిగిందంతా అనురాధ ప్రోద్బలం మీదే అని మొదట ఊహించకపోయినా ఆ తర్వాత ఆఫీస్లో అనురాధ ప్రవర్తన దాన్ని బలపరిచింది. ఆ సంఘటన తర్వాత అనురాధ తను ఏదో సాధించినట్టు మరింత గర్వంగా తలెత్తుకుని తిరగటం చూశాను. ఎప్పుడైనా ఎదురుపడినప్పుడు మరీ పొగరుగా నా జోలికొస్తే ఏం జరుగుతుందో చూసావుగా అన్నట్టు నిర్లక్ష్యంగా ఓ చూపు పారేసి మరీ వెళ్తోంది. ఆ చూపు నే భరించలేకపోతున్నాను. అనురాధ మొహంలో నాకు నచ్చనిది అదొక్కటే. పది రోజులు సెలవు పెట్టి రూమ్లో కూర్చుని ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. ఇంత జరిగిన తర్వాత ఇంకా ఆలోచించడం మంచిది కాదనిపించింది. ధైర్యం చెయ్యాలి, తప్పదు. గత నెల రోజులుగా నేను చేస్తున్న ప్రయత్నం ఫలించింది. ఇక నిర్ణయం ఒక్కటే మిగిలింది. రెండు రోజులు ప్రయత్నించిన మీదట అనురాధను ఒంటరిగా కలుసుకోగలిగాను రికార్డ్ రూమ్లో. అనురాధ పిలిచాను. నా గొంతు నాకే వింతగా ధ్వనించింది. తల తిప్పి చూసింది అనురాధ. ఆ కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. వాటికి నేను బలైపోక తప్పదనిపించింది. ఇంకా ఆలస్యం చేస్తే. ఏం ఇంకా బుద్ధి రాలేదా అంది. నేను సమాధానం చెప్పలేదు. నా చేతిలో ఉన్న కాగితాన్ని ఆమెకు అందించబోయాను. ఏమిటిది, ప్రేమలేఖ? అలా అడగటం ఆమె ఒక్కదానికే చేతనవును అనిపించింది. తనకి నా పట్ల ఉన్న ఏహ్యభావాన్నంతటినీ తన గొంతులో నింపుకుని అడిగింది. చూస్తే తెలుస్తుంది. చేతిని ముందుకు చాపి అందుకోమని చూపులతోనే అర్థించాను. అనవసరం, ఖచ్చితంగా అంది. ప్లీజ్. అనురాధ కంపరంగా చూసింది. నా ఉనికినే భరించలేనట్టు చీదరింపుగా చూసి ఛీ అంది. అంటూనే నా చేతిలోంచి కాగితం మడతను లాక్కుని ముక్కలు ముక్కలుగా చించి నా కళ్ల ముందే డస్ట్బిన్లో పడేసి విసురుగా బయటికి వెళ్ళిపోయింది. అయోమయంగా నుంచున్న నాకు కుమార్ రాకతో తెలివొచ్చింది. అనురాధ చర్య నా గుండెని తూట్లు పొడిచింది. ఆమె అలా చేస్తుందని గాని చెయ్యగలదని గాని నేను ఊహించలేదు. ఏం బ్రదర్, ఒంట్లో బాగాలేదా? కుమార్ అడుగుతున్నాడు. వినిపించుకునే స్థితిలో లేను. సమాధానం చెప్పకుండా ఆఫీస్ నుంచి బయటకొచ్చి ఆటో ఎక్కి సరాసరి రూమ్కి చేరుకున్నాను. నా అవస్థని ఎవరికి చెప్పుకోను, ఏమని చెప్పుకోను? ఉన్న ఒక్క అవకాశము లేకుండా చేసింది అనురాధ. అనురాధ ఆఫీస్కు వచ్చి ఐదు రోజులైంది. నాలో ఆరాటం పెరగసాగింది. ఏదో జరిగింది. ఏం జరిగింది? ఎందుకు రావడం లేదు? ఒకవేళ ఉద్యోగం మానేస్తే? అలా జరగదు. మరైతే ఆఫీస్కి రాకపోవడానికి కారణం? ఆలోచనలు ఒక రూపాన్ని చేరకముందే ఆరో రోజున ఆఫీస్కి వచ్చింది అనురాధ. మనిషి చిక్కిపోయింది. మొహం నీరసంగా కళావిహీనంగా ఉంది. ఆ రోజంతా ఆమెను చూస్తూనే గడిపేశాను నేను. అనుకున్నది జరగాలంటే ధైర్యం చెయ్యాలి. ఆ ధైర్యం సాయంత్రం ఆఫీస్ మూసే సమయానికి వచ్చింది. అనురాధ సీటు దగ్గరికి నడిచాను. ఇంటికి వెళ్ళబోయే ప్రయత్నంలో ఉంది. మీతో మాట్లాడాలి అన్నాను. అనురాధ తలెత్తి నా కేసి చూసింది. ఆ కళ్ళల్లో భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఆఖరిసారి ఓడిపోయాను. ఏమిటి అంది. ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి అన్నాను. అనురాధ చుట్టూ చూసింది. అప్పటికే ఆఫీస్లో చాలామంది వెళ్ళిపోయారు. వీల్లేదు, నేను వెళ్ళాలి అంది మొండిగా.
వెళ్లే ముందు ఐదు నిమిషాలు కూర్చోక తప్పదు. నేను చెప్పేది వినక తప్పదు. అంత ధైర్యం ఎలా వచ్చిందో నాకు తెలీదు. అనురాధ నిస్సహాయంగా చూసింది. ఆమె మొహంలో కొత్తగా భయం చోటు చేసుకుంది. భయం లేదు, నేనేం చెయ్యను. అయిష్టంగానే కూర్చుంది అనురాధ. నేనేదైనా చేయదలుచుకుంటే అటువంటి అవకాశాలు అది వరకు చాలా వచ్చాయి అన్నాను. అనురాధ మాట్లాడలేదు. ఎటో చూస్తూ కూర్చుంది. ఇది చూడండి. జేబులోంచి పాకెట్ డైరీ తీసి మొదటి పేజీ తిప్పి ఆమెకిచ్చాను. ఏమిటిది? అందుకుని చూసింది. ఫోటో. ఎవరిది? తెల్లబోయి చూస్తూ అడిగింది. అచ్చు గుద్దినట్లు మీ పోలికలే ఉన్నాయని ఆశ్చర్యంగా ఉంది కదూ. ఎవరీమే? మళ్ళీ అడిగింది. మా అమ్మ. వాట్? అవును, మీ పట్ల ఇష్టాన్ని పెంచుకోవడానికి, మీరు అసహించుకుంటున్నారని తెలిసినా మీ మొహంలోకి ఆశగా చూడటానికి కారణం మీ పట్ల నా అభిప్రాయం అర్థమైందనుకుంటాను. ఆగి ఆమె మొహంలోకి చూశాను. మౌనంగా ఫోటో కేసు చూస్తూ కూర్చుంది. మొహం పాలిపోయినట్టుగా ఉంది. ఆమె మనసులో తుఫాను. నాకు ఊహ వచ్చే సమయానికి మా అమ్మ ఈ లోకంలో లేదు. ఏ క్షణాన మిమ్మల్ని చూశానో మీ మొహంలో మా అమ్మ రూపం, నా మనసులో అమ్మ గురించిన ఆలోచనలు కదలసాగాయి. నా అన్న వాళ్ళు లేకుండా పెరిగాను. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు. రోజూ మిమ్మల్ని చూస్తూ అమ్మని ఊహించుకుంటూ ఆనందపడేవాడిని. కానీ నా ప్రవర్తన ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో బాగా తెలిసింది. మిమ్మల్ని చూడకుండా, మీతో మాట్లాడకుండా బతకలేననుకున్నాను. కానీ తప్పదు. మీకు నా పట్ల ఉన్న అభిప్రాయం తెలిసింది. ఇంతకంటే ముందుకు పోవడానికి మీకు మరో అవకాశాన్ని ఇవ్వను. నేనెక్కడ ఉన్నా మీరు సుఖంగా ఉండటమే నాకు కావాల్సింది. అందుకే నేను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్తున్నాను. ఎన్నో ఆనందాలు నాకు దూరం అవుతాయి జీవితంలో. అందులో ఇదొకటి అనుకుంటాను. వస్తాను, గుడ్ బై. చెప్పదలుచుకున్నది ఐదు నిమిషాల్లో ముగించి అక్కడ మరొక్క క్షణం నిలవకుండా బయటకు వచ్చేశాను. నా వెనక అనురాధ మొహాన్ని చూడ చూడకుండా ఉండటానికి, ఆమె భావాలు చదవడానికి ఇప్పుడు నాకు అవకాశం లేదు. సమాప్తం. నువ్వంటే నాకెంతో ఇష్టం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.